ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి కావాలని మన యువ నాయకుడు నారా లోకేష్ ఈ రాష్ట్రానికి వెన్నుముకగా నిలుస్తాడని అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరు రైల్వే స్టేషన్ లో నెల్లూరు టు విజయనగరం యువగళం పాదయాత్రలో పద్దెనిమిది బోగీలతో ఏర్పాటు చేసిన ప్రత్యేక ట్రైన్ ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభించినప్పుడు చాలా కామెంట్స్ వినిపించాయి. విజయనగరంలో జరిగే యువగళం పాదయాత్ర చూస్తే కామెంట్స్ చేసిన వాళ్ళందరూ ముక్కు మీద వేలు వేసుకుంటారని అన్నారు.
జై యువగళం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా
Zero zero seven one two Nellore to
psycho పోవాలి. జై దినేష్ రెడ్డి.
ఈరోజు యువగళ ఏదైతే లోకేష్ బాబు గారు రెండు వందల ఇరవై ఆరు రోజుల ముందు స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసిన రోజు లోకేష్ బాబుతో ఎవరు లేరు, ఇది పాదయాత్ర జరగదు, ఈయన దేనికి పనికిరాడు, ఈయన నడిస్తే ఎవరు రారు, నాలుగు రోజుల్లో కాళ్ళ నొప్పులతో ఆగిపోతాడు, ఇవన్నీ ఈనాం. ఈరోజు ఒక యువ నాయకుడు ప్రజానాడి తెలుసుకున్నాడు. మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఏకదాటిగా నడిచి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, రైతులు, చిరు వ్యాపారస్తులు, యువత, వీళ్ళందరి యొక్క సమస్యలు తెలుసుకొని ఈ రాష్ట్రానికి ఏం కావాలో, ఏం సాధించాలో అని ఒక లక్ష్యంతో ఈరోజు యువ నాయకుడు లోకేష్ ముందుకు వచ్చారు. వాస్తవానికి ఇది ఒక యువగళం, ఒక యూత్ మాత్రమే వస్తారనుకున్నాం, యువతని ప్రోత్సహించాలనుకున్నాం. కానీ ఈరోజు యువత అని లేదు, పెద్ద వయసు వాళ్ళని లేరు, మహిళలని కాదు, అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాల నుంచి ఈరోజు వాళ్ళకి జరుగుతుండే అన్యాయం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఎక్కడా సంతోషంగా చూసే ఆలోచన లేదు. వాళ్ళ కన్నీరు వీళ్ళకి కనిపించదు. వీళ్ళు పంచభూతాల్ని దోచుకోవడంలోనూ సరిపోయారు, బిజీ అయిపోయారు వీళ్ళు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మా నాయకుడు ఈరోజు అద్భుతమైన అనుభవం కలిగిన వ్యక్తిగా అయ్యాడు. ఈ రాష్ట్రానికి యువతకి ఒక ట్రేడ్ మార్క్ అయిపోయాడు.
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా ఒక యువ నాయకుడు లోకేష్ ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలు ఆకాంక్ష అది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, యువతకి భవిష్యత్తు కావాలంటే, మనందరి బిడ్డల భవిష్యత్తు కావాలంటే మళ్ళా అనుభవం అయిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఆయనకి అండగా యువ నాయకుడు లోకేష్ లాంటి వాళ్ళు ఇంకా యువ రక్తం అంతా అనుభవంతో వాళ్ళకి వాళ్ళకి తెచ్చుకున్న అనుభవం ఈరోజు ప్రజలతో కలిసిన తర్వాత ఈ అన్ని స్ఫూర్తితో మంచి పాలన ఈ రాష్ట్ర ప్రజలకి ఈబోతున్నామని కానీ తెలియచేస్తూ, రేపు ఈ యువగళానికి నెల్లూరు జిల్లా నుంచి ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. దీనికి పద్దెనిమిది బోగీలు. ఈ పద్దెనిమిది బోగీలు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కోవూరుని, ఆత్మకూరు ఇక్కడ ఇక్కడి నుంచి పోతుంది. తర్వాత నెక్స్ట్ కావల్లో కావలి, ఉదయగిరి అక్కడ ఎక్కుతారు, కందుకూరు అక్కడ ఎక్కుతారు. నెక్స్ట్ వచ్చి ఒంగోలులో ఉంటుంది. అక్కడ బ్యాలెన్స్ ఒంగోలు వాళ్ళని కానీ తీసుకొని ఈ ట్రైన్ స్ట్రైట్గా విజయనగరం పోతుంది. రేపు ఈ యువగళం కని విని ఎరగనట్టుగా ఎంతమంది అయితే కామెంట్స్ చేశారో వాళ్ళందరూ ముక్కు ముందా ఏలేసుకునేటట్టు ఉంటుందని కానీ తెలియచేస్తూ ఈ యువగళం సూపర్ సక్సెస్ అవుద్దని కానీ మేము కోరుకుంటున్నాం.